కల్టివేటర్ వేస్తున్నా, చూడవచ్చు మీరైతే. కల్టివేటర్ వేస్తున్నా గాయస్. మా వాడు అనేది వీడియో తీస్తుండు. కల్టివేటర్ మంచిగా వస్తుంది, చూడొచ్చు. ఇదైతే ఇప్పుడైతే దగ్గరికి వేస్తున్నా గాయస్. ఇది పత్తి కట్ట ఉంది ఇలానే చూడొచ్చు. ఇప్పుడైతే దున్నుతున్నా. ఇది దున్నాక మళ్ళా అడ్డం వేయాలి. అడ్డం వేస్తే మంచిగా వస్తుంది కదా, అడ్డం వేస్తే అయిపోతుంది ఇక. మన ఛానల్ పత్తి కట్ట ఉంది, పత్తి కట్ట దగ్గర వేస్తున్నా. ఇప్పుడు అయితే వేస్తున్నా చూడండి. tractor అనేది వెళ్తలేదు, గట్టిగా లోపలికే పోతుంది. చూడొచ్చు మీరైతే. ఇప్పుడైతే ఈ గట్టు దున్నుతున్నా. ఇంతకుముందు ఆ మాది గట్టు చూడొచ్చు, చూడొచ్చు గైస్. ఇంకా అయితే మంచిగా వస్తుంది గాయస్. ఇప్పుడైతే మంచిగా వస్తుంది, చూడొచ్చు. అడ్డమైతే దున్నుతున్నా, మీరైతే చూడొచ్చు గైస్. మన ఛానల్ కొత్త వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటలేరు. మీరైతే చేసుకోండి సబ్స్క్రైబ్ అయితే కొత్త వచ్చిన వాళ్ళు. యూట్యూబ్ అనేది గ్రో అయితే మంచిగా డబ్బులు వస్తే మంచిగా ఇక నేను జర బతుకుతా గైస్. చూడొచ్చు మీరు. అందుకైతే చూడండి, చాలా అనేది గట్టిగా ఉంది భూమి, అయినా మంచిగా వస్తుంది, చూడొచ్చు. మావాడైతే వీడియో తీస్తుండు. ఎక్కుతా అంటే ఎక్కించిన అయితే పత్తి కట్టను అయితే అది నువ్వు పడేసిన ఇల్లు ఉండే మొన్న అంటు పెడితే అన్న కదా గైస్, అంటు పెట్టలే పచ్చి ఉందని అయితే మూలకి వేసినాడు. చూడొచ్చు మీరైతే. చూసా గాయస్, సామ్ అయితే అయిపోయింది. ఇంకొంచెం ఉన్నాడు మావాడు ఉన్నాడు, మా దోస్తుగాడు అక్కడ సైడు. ఇప్పుడైతే ఇటు ఇంకో సాంగ్ ఉంది, అది దున్నేస్తే అయిపోతుంది. గాయస్ ఇప్పుడైతే గెట్టు సూట్ అయితే మా డాడీ దున్నమన్నాడు, గెట్టు సూట్ అయితే దున్నుతున్నా గాయస్. చూడొచ్చు మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటలేరు. చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళా వేరే కూడా పంపండి మన ఛానల్.
హాయ్ గైస్, ఇక మా డాడీ అయితే తట్టిస్తుండు. ఇదైతే తట్టించినాక ఆడికైతే తీసుకుపోతాం చూడండి. ఇదైతే తట్టిస్తుండు, ఇబ్బంది అవుతుంది గైస్, చూడొచ్చు మీరైతే.
ఇదైతే వస్తలేదు స్టవ్, చూసుకోవచ్చు. స్టవ్ అయితే వస్తలేదు గైస్. నాకు అనేది ఇది అనేది సెట్టింగ్ అంతా వేరేటిగా ఉంది. ఇక మా బావని తోలుకురావాలి గైస్. మా బావని తోలుకొచ్చినాక దున్నిపిస్తా. ఇప్పుడైతే ఇదైతే వస్తలేదు, సెట్టింగ్ అనేది చేంజ్ అయిపోయింది. చూడొచ్చు మీరైతే, సెట్టింగ్ అనేది అంతా చేంజ్ అయిపోయింది, చూడొచ్చు. ఇప్పుడైతే వస్తుంది, వస్తుంది కావచ్చు అనుకుంటున్నా దేనివల్ల. చూడొచ్చు మీరైతే. వస్తలేదు గైస్ ఇప్పుడైతే, చూడొచ్చు మీరైతే. గైస్, వస్తలేదు, టైట్ ఉంది గట్టిగా. చైన్ లూజ్ అయిపోయి ఇలా టైట్ ఉంది గైస్. చూడొచ్చు మీరైతే. ఇది కూడా వస్తలేదు, వస్తలేదు. చూడొచ్చు మీరైతే. రేపు వేరే టైం తోలుకొచ్చి అయితే దున్నిపిస్తా గైస్. బంద్ చేసుకున్న సబ్స్క్రైబ్ చేసుకోండి.